హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేయబోతున్నానండి. ఏంటి అంటే మే 10న మనకి అక్షయ తృతీయ రాబోతుంది కదండి. <laughs> అందరికీ ఎంతో ఇష్టమైన పండగ అని చెప్పొచ్చు. అసలు అక్షయ తృతీయ రోజు ఎందుకు అంత విశేషంగా మనం పరిగణిస్తాము, అక్షయ తృతీయ రోజు ఆరాధించాల్సిన దేవీ దేవతలు ఏంటి, అక్షయ తృతీయ రోజు ఎలాంటి దాన ధర్మాలు చేయాలి, అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలా అన్న విషయాలకు మనకి శాస్త్రం ఇచ్చిన సమాధానాలు ఏంటి, పురాణాలు చెబుతున్న సమాధానాలు ఏంటనేది మనకి మన ఛానల్ ద్వారా తెలుసుకుందామండి. అక్షయ తృతీయ అంటే ఏంటంటే, అక్షయ అంటే తరగనిది అని అర్థం అనమాట. ఆ రోజు ఏ పని మనం చేసినా తరగకుండా మనకి వృద్ధిలోకి వస్తుంది అనేది ఆచారం అనమాట. అక్షయ తృతీయ రోజు అధిష్టాన దేవత, అక్షయ తృతీయకు అధిష్టాన దేవత ఎవరండి అంటే అన్నపూర్ణాదేవి అనమాట. అన్నపూర్ణాదేవిని అక్షయ తృతీయ రోజు తప్పకుండా ఆరాధించాలండి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి అవతరించింది అక్షయ తృతీయ రోజే అనమాట. అన్నపూర్ణాదేవిని విశేషంగా ఆ రోజు మనం ఆరాధించాలి అనమాట. అదేవిధంగా పరమశివుణ్ణి కూడా ఆరాధించాలండి. శివశక్తుల కలయికతో మనం ఆరాధించాలి అనమాట. పరమశివుడు మనకి అక్షయ తృతీయ నాడే కుబేరుడికి నవనిధులని, లక్ష్మీదేవికి ధనాన్ని ప్రసాదించిన సుదినం అన్నమాట. అసలు కుబేరుడికి నవనిధులు ప్రసాదించారండి. నవనిధులు అంటే అఖండ సంపద, ఇంక అసలు తరగదు. ఆ సుదినం కూడా మనకి అక్షయ తృతీయ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుచేలుడికి కూడా శ్రీకృష్ణుడు ధనవర్షాన్ని కురిపించింది కూడా అక్షయ తృతీయే అని మనకి పురాణాలు చెబుతున్న మాట. అదేవిధంగా మనకి భగీరథుడు తపస్సు చేస్తే గంగాదేవి కూడా దివి నుండి భువికి దిగి వచ్చిన సుదినం కూడా మనకి అక్షయ తృతీయ సుదినమే అని చెబుతారండి. అదేవిధంగా పరమశివుని అవతారమైన పరశురాముడి జన్మదినం కూడా అక్షయ తృతీయ నాడే అనేది కూడా మనకి పురాణాలు చెబుతున్నాయి అన్నమాట. అదేవిధంగా సింహాచలంలో ఉన్న స్వామి కూడా చందనోత్సవం చేసేది కూడా అక్షయ తృతీయే. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ విధంగా అండి ఎన్నెన్నో విశేషాలు విషయాలు దాగి ఉన్నాయి అక్షయ తృతీయ రోజు. అధిష్టాన దేవత అన్నపూర్ణాదేవి అని చెప్పాను కదా. అన్నపూర్ణాదేవిని ప్రతి ఒక్కరూ మీ శక్తానుసారం కొలుచుకున్న తర్వాత అందరూ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఇంటిలో పవిత్రంగా అన్నంనివ్వండి. ఆ అన్నంతోని అన్నపూర్ణాదేవి అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేస్తే విశేష ఫలితం ఉంటుందండి. ఒకవేళ అన్నపూర్ణాదేవి విగ్రహం మీ ఇంట్లో లేకపోతే శివలింగానికైనా చేయొచ్చు, సమస్య ఏమీ లేదు. ఎందుకంటే శివలింగం అనేది అమ్మవారు అయ్యవారు కలయిక అన్నమాట. శివలింగం పానపట్టం అమ్మవారు, మన పైన లింగ స్వరూపం అనేది శివుడు. కాబట్టి మీరు అన్నాన్ని శివుడికైనా మీరు అభిషేకం చేయండి. అలా చేసి మీ ఇంటిల్లపాది దాన్ని ప్రసాదంగా తీసుకోండి. ఈ విధంగా ఉంటుందండి. అదేవిధంగా అక్షయ తృతీయ రోజు మనకి ఉపవాసం ఉండమని కూడా మనకి పురాణాలు చెబుతున్నాయి అన్నమాట. మనకి ప్రొద్దునంతా పండ్లు అలా తీసుకొని సాయంకాలం దీపారాధన అయిన తర్వాత అంటే 7 తర్వాత ఈవినింగ్ ఆ టైంలో మళ్ళీ మీరు భోజనం అనేది చేయొచ్చు. ఒకవేళ ఆరోగ్యరీత్యా మేము ఉండలేము అనుకునే వారికి మాత్రం ఎటువంటి నియమాలు లేవండి. మీరు మీ ఇష్టానుసారంగా మీరు ఉండొచ్చు అనమాట.
అదేవిధంగా అండి, ఒకవేళ హెల్తీగా ఉన్నవారు మాత్రం అక్షయ తృతీయ రోజు ఉపవాసం ఉండగలిగితే విశేష ఫలితం వస్తుంది అనమాట. అదేవిధంగా అండి, ఇప్పుడు అన్నపూర్ణాదేవికి చెప్పాను కదా, అదేవిధంగా మనకి శివుడికి కూడా సువర్ణ జల అభిషేకం కూడా విశేషంగా ఈరోజు జరుగుతుంది అనమాట. సువర్ణ జల అభిషేకం అంటే ఏమీ లేదండి, మనం కూడా చేసుకోవచ్చు. ఇంట్లో 1 గ్రామ్, 2 గ్రామ్, 3 గ్రామ్స్ ఇలా గోల్డ్ కాయిన్స్ ఉంటాయి కదా, గోల్డ్ కాయిన్స్ని మంచిగా మనం తీసుకొచ్చి ఒక కలశంలో వేసి అందులో వాటర్ పోసి ఆ వాటర్ని మనకి శివుడి పైన అభిషేకం చేయాలి అనమాట. దాన్ని సువర్ణ జల అభిషేకం అని అంటారు అనమాట. అది ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత శివపార్వతుల్ని కొలవాలి అని చెప్పాను కదా, ఈ విధంగా పూజ చేసుకోవాలి. అదేవిధంగా దాన ధర్మాలకు కూడా విశేష ఫలితాలు ఈరోజు ఉన్నాయండి. చెప్పాను కదా, అక్షయ అంటే తరగనిదని. ఎంతసేపు బంగారమే కొనుక్కోవాలి అని కాదండి. <laughs> పురాణాలు మనకి ఏం చెప్తున్నాయంటే దాన ధర్మాలు చేయండి, మనకి వృద్ధి అవుతుంది, పుణ్యం కూడా మనకి అసలు తరగకుండా ఉంటుంది అనేది చెప్తుంది అనమాట. అంతేకాని బంగారం కొనుక్కోండి, బీరువాలో దాచుకోండి, పాయసం వండుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, <laughs> ఇట్లాంటి విషయాలు ఏం పురాణాల్లో లేవండి. బంగారం అనేది ఐశ్వర్య దేవతే, నేను కాదని చెప్పట్లేదు. కానీ బంగారాన్ని తప్పకుండా కొనాలి అనేది నియమం ఏమీ లేదండి. అసలు చెప్పాలంటే అంట అండి, అక్షయ తృతీయ రోజు సువర్ణ దానం చెయ్యాలంట, వెండి దానం చెయ్యాలంట, భూదానం చెయ్యాలంట. మనవారు కొనడంలోనే బిజీ, <laughs> దానం ఎక్కడిది చెప్పండి. కానీ దానం చెయ్యమని అక్షయ తృతీయ రోజు చెప్తారండి. ఒకవేళ మీకు స్తోమత ఉండి మీరు కొనుక్కుంటే ఓకే, సంతోషం. మీరు ఏదైనా కొత్త పని, భూమి కానీ రిజిస్ట్రేషన్ లేకపోతే ఇంకా వెహికల్స్ కానీ కొంటుంటారు అక్షయ తృతీయ రోజు, ఓకే మంచిదే. కానీ తప్పకుండా అప్పులు చేసి తిప్పలు పడి నానా బాధలు పడి బంగారం కొనమని మాత్రం ఎక్కడ పురాణాల్లో లేదండి. దయచేసి మీరు ఇలాంటివి ఖచ్చితంగా కొనాలేమో అన్న నియమం మాత్రం మీ మైండ్లో నుండి తీసేయండి. ఈ విధంగా అండి దాన ధర్మాలు కూడా అందరూ చేసే విధంగానే మనకి పురాణాలు చెప్తున్నాయండి. ఇది మనకి అక్షయ తృతీయ అంటే మంచి మే నెలలో వస్తుందండి. మనకి ఏదైనా నిరుపేదకి దానం ఇవ్వమని చెప్తుంది. అన్నదానం కావచ్చు, మజ్జిగ దానం అయ్యుండొచ్చు. అది కూడా మాకు చేత కాదు అంటే ఒక కుండ పెట్టుకొని జలదానమైనా చేయమని చెప్పిందండి పురాణం. ఒక బ్రాహ్మణునికి అవ్వచ్చు, లేదంటే ఒక నిరుపేదకైనా అవ్వచ్చు. తప్పకుండా అక్షయ తృతీయ రోజు చేసే దాన ధర్మాలకు విశేషంగా ఫలితం ఉంటుందండి. వీళ్ళెవ్వరూ మాకు అందుబాటులో లేరండి, ఏం చేయాలండి అని అడుగుతుంటారు కొంతమంది. <laughs> వారి కోసం అండి, మనుషుల్లోనే కాదు జీవరాశుల్లో కూడా భగవంతుడు కొలువై ఉన్నాడు కదా. పశుపక్షాదులకు కూడా మీరు దానం అనేది చేయొచ్చు. అంటే మనకి ఇప్పుడు గడ్డిని కానీ వేయొచ్చు మనం గోమాతకి. ఆ తర్వాత ఇప్పుడు ఉంటాయి కదా చీమలు, చక్కెర వేయడం, వీధి శునకాలు ఉంటాయి, వాటికి రొట్టె వేయడం, ఏదైనా కూడా పశువులకి కానీ పక్షులకు కానీ నీళ్లు కానీ ఏదైనా కూడా వాటికి సంబంధించిన దానాన్ని మనం చేయొచ్చండి. భగవంతుడు ఆ విధంగా కూడా తృప్తి చెందుతాడు, మనకి పుణ్యం కూడా తరగకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు దాన ధర్మాలు అనేది ఈరోజు చేసుకోండి, ఓకేనా అండి. అదేవిధంగా అండి, బంగారం కొనమని కాదు, కానీ పురాణాలు ఏం చెప్తున్నాయంటే శంఖం కానీ ఒక శివలింగం కానీ ఏదో ఒకటి మనం ఇంటికి తెచ్చుకోవాలి అని మనకి చెబుతున్నాయి అన్నమాట. ఎవరైనా శివలింగం తెచ్చుకునేవారు అక్షయ తృతీయ రోజు తెచ్చుకొని పూజ చేయండి, విశేష ఫలితాలు ఇస్తున్నాయి అని పురాణాలు చెబుతున్న మాట, నేను చెప్తున్న మాట కాదండి ఇది. <laughs> ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా దాన ధర్మాలు చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఇస్తాయండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, బంగారం మాత్రమే కొనాలేమోనని బంగారం షాపుల వెంట కాదు, నిరుపేదలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు పుణ్యం కూడా తరగకుండా వస్తుంది అన్నమాట. ఐశ్వర్య దేవత కాబట్టి బంగారం కూడా కొనుక్కోండి, తప్పు లేదు, కానీ తప్పకుండా కొనాలన్న నియమం అయితే లేదన్నమాట. ఈ విధంగా అండి, అక్షయ తృతీయ రోజు ఈ విధంగా అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తూ ఈ విధంగా దాన ధర్మాలు చేయండి. మంచి పుణ్యం అనేది మనకి అభివృద్ధి చెందుతూ ఎప్పుడు తరగకుండా ఉంటుంది అన్నమాట. ఇదండి అక్షయ తృతీయ రోజు మనం పాటించవలసిన నియమాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు <laughs> బై బాయ్.